Hi friends, welcome to Sunburn Studios. మన ఛానల్లో కొద్ది రోజుల నుంచి కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోస్ రిలీజ్ చేయలేదు. గత పది రోజుల నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఫ్రెండ్స్, మా వీడియోస్ చూడండి, కంటెంట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మరి కాస్త నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదేంటంటే పాకిస్తాన్కి మనకి గొడవ ఏంటి? అన్నదమ్ముల్లాగా ఒకే దేశంలో కలిసి ఉన్న మనం స్వతంత్రం అనంతరం బద్ధశత్రువులుగా ఎందుకు మారాం? వాళ్ళు మన మీద ఎందుకు అటాక్ చేస్తూ ఉన్నారు? మనం వాళ్ళ మీద ఎందుకు యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాం? సో వాళ్ళే మన మీద అనవసరంగా దాడి చేస్తున్నారన్న విషయం అందరికీ తెలుసు. మనం ఎంత కలిసిపోదాం అనుకున్నా వాళ్ళు కలవరు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు రెండు దేశాల మధ్య ఏర్పడ్డాయి? ఆ విషయాన్ని ఒకసారి మనం డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. అది నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వతంత్రం వచ్చిన తర్వాత pakistan, india రెండు సెపరేట్ దేశాలుగా ఏర్పడ్డాయి. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయే ముందు ఉన్నటువంటి సంస్థానాలు లేదా రాజస్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాజులు పరిపాలించే వాటిని రాజస్థానాలు లేదా సంస్థానాలు అంటారు. ఈ సంస్థానాలని పాకిస్తాన్లో కానీ ఇండియాలో కానీ విలీనం చేయొచ్చు, అంటే కలిపేసుకోవచ్చు. లేదా మేము కలపం, మాకు ఇష్టం లేదు అంటే ఎవరంతటా వాళ్ళు సంస్థానాలుగా కొనసాగవచ్చు, వాటిని రాజులు పరిపాలిస్తారు. అయితే చాలా వరకు ఉన్న సంస్థానాలన్నీ కొన్ని ఇండియాలో కొన్ని పాకిస్తాన్లో కలిసిపోయాయి. ఒక నాలుగు మాత్రం కలవలేదు. అదే జోధ్పూర్, జునాగఢ్, హైదరాబాద్, jammu and kashmir. కొంతసేపు మనం జోధ్పూర్, జునాగఢ్, హైదరాబాద్ గురించి పక్కన పెట్టి jammu and kashmir గురించి మాట్లాడుకుందాం. ఈ jammu and kashmir ఏదైతే ఉందో ఆ సంస్థానానికి రాజు రాజా హరిసింగ్. రాజా హరిసింగ్కి ఆ సంస్థానాన్ని పాకిస్తాన్లో విలీనం చేయడం ఇష్టం లేదు, భారతదేశంలో విలీనం చేసే ఆలోచనలో కూడా లేడు. అయితే అప్పుడే సెపరేట్ దేశంగా ఏర్పడిన pakistan jammu and kashmir మీద కన్నేసింది. జమ్మూ అండ్ కాశ్మీర్ని పాకిస్తాన్లో కలుపుకోవాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. అప్పుడే కొత్తగా ఏర్పడిన దేశం వేరే దేశం మీదకి యుద్ధానికి వెళ్తే మిగిలిన దేశాలు మొహం మీద ఉమ్మేస్తాయని ఆలోచించి వాళ్ళు యుద్ధానికి వెళ్లకుండా, డైరెక్ట్గా వాళ్ళ సైన్యాన్ని యుద్ధానికి పంపించకుండా pakistan సరిహద్దుల్లో ఉండే గిరిజన తెగ, కొంతమంది pakistan సరిహద్దుల్లో ఉంటారు గిరిజన తెగ అడవుల్లో, వాళ్ళని సిద్ధం చేసి jammu and kashmir మీదకి యుద్ధానికి పంపించింది. జమ్మూ అండ్ కాశ్మీర్ని ఆక్రమించుకోవడానికి. రాజా హరిసింగ్ ఏమో స్వతంత్రంగా కొనసాగుతాను అన్నాడు, సంస్థానం లాగే ఉంటాను, నేను రాజులాగే పరిపాలించుకుంటా అన్నాడు. కానీ ఆయనకి ఊహించినటువంటి చిక్కు వచ్చి పడింది, అదే pakistan అటాక్. పోనీ ఆ వచ్చిన గిరిజన తెగతో యుద్ధం చేద్దామా గెలుద్దామా అంటే రాజా హరిసింగ్ దగ్గర సైన్యం లేదు.
మరేం చేయాలి? శత్రువుకి శత్రువు మనకు మిత్రువు అన్నట్టు రాజా హరిసింగ్ భారతదేశాన్ని సాయం కోరాడు. ఏమని? pakistan వాళ్ళు మా మీద దాడి చేస్తున్నారు, నా దగ్గర సైన్యం లేరు, నా సంస్థానాన్ని వాళ్ళు విలీనం చేసుకోకముందే నాకు సాయం చేయండి అని చెప్పాడు. భారతదేశం భారతదేశంలో ఉన్నటువంటి సర్దారు వల్లభాయ్ పటేల్ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ మీ సంస్థానాన్ని భారత్లో కలిపేస్తాను అంటే సాయం చేస్తా ఉన్నారు. రాజా హరిసింగ్ దానికి ఓకే అన్నాడు. కానీ కొన్ని చిక్కులు పెట్టాడు. ఆ చిక్కులు ఏంటయ్యా అంటే, india లో ఉన్నటువంటి రాజ్యాంగం ఏది కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో వర్తించదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి, అంటే మనం రాసుకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్న కొన్ని నియమ నిబంధనలు జమ్మూ అండ్ కాశ్మీర్లో వర్తించవు. ఎగ్జాంపుల్, మనకు ఐదు సంవత్సరాలకు ఎలక్షన్ అయితే వాళ్ళకి ఆరు సంవత్సరాలకు ఎలక్షన్. మనకి జిఎస్టీ దేశమంతా అమలైతే వాళ్ళకి అమలు కాలేదు, చాలా కాలం తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారం అమలు జరిగింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎంతకాలం ఉన్నా అక్కడ భూమి కొని రిజిస్ట్రేషన్ చేయించుకొని నువ్వు హక్కుదారు అవ్వలేవు. ఇంకా ఇలాంటి చిక్కులు, ఇలాంటి చాలా లిటిగేషన్స్తో రాజా హరిసింగ్ జమ్మూ అండ్ కాశ్మీర్ని భారత్లో విలీనం చేశాడు. దానికోసం ఎక్సెషన్ ఆఫ్ డాక్యుమెంట్ మీద సంతకం కూడా చేశాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం అక్కడ అమలు కాకుండా ఉండడానికి రాజ్యాంగంలోనే ఆర్టికల్ త్రీ సెవెంటీ అని ఒకదాన్ని రూపొందించారు. ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా భారత్లోని నియమ నిబంధనలు ఏవి కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో వర్తించవు. దానికి ఒక సపరేట్ రాజ్యాంగం ఉంది, దానికి ఒక సపరేట్ ప్రధాని ఉంటాడు, సపరేటు పాలక మండలి ఉంటుంది, సపరేట్ పార్లమెంట్ ఉంటుంది. ఇక్కడ మన దేశంలో ఎలాంటి మనకి ఎలాంటి గవర్నమెంట్ అయితే ఉందో, సింపుల్గా చెప్పాలంటే మన దేశంలో ఉన్నటువంటి ఇంకో దేశం. రాజా హరిసింగ్ అలా అని సంతకం పెట్టించుకొని భారత్లోకి విలీనం చేశాడు. అప్పుడు మన ఇండియన్ ఆర్మీ pakistan పంపినటువంటి గిరిజన తెగ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అటాక్ చేసి తరిమి కొట్టింది. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళని వెనక్కి పంపించేసింది. మనమే గెలిచాం ఆ యుద్ధంలో. మనం గెలిచి రాజా హరిసింగ్ సంస్థానాన్ని వాళ్ళు లాక్కెళ్లకుండా మన ఇండియన్ ఆర్మీ ఆపింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ నిర్ణయం తీసుకోవడంతో అది నిలబడింది. ఓకే, ఆ తర్వాత వీళ్ళు ఏదైతే యుద్ధం చేసి ఆ గిరిజన తెగని వెళ్ళగొట్టారో అప్పటికే జమ్మూ అండ్ కాశ్మీర్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఆక్యుపై చేసేసారు, అంటే ఆక్రమించేశారు, వచ్చేసారు జమ్మూ అండ్ కాశ్మీర్కి. థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన తర్వాత మన ఆర్మీ వాళ్ళని ఎల్లగొట్టింది. యుద్ధం జరుగుతుంది, భీకర యుద్ధం జరుగుతుంది. మన జవహర్లాల్ నెహ్రూ గారు ఐక్యరాజ్య సమితికి కంప్లైంట్ చేశారు, పాకిస్తాను జమ్మూ అండ్ కాశ్మీర్ మీద అటాక్ చేసి దాన్ని ఆక్రమించుకోవాలని ట్రై చేస్తుంది, మా ఆర్మీ కూడా వెళ్ళింది, యుద్ధం జరుగుతుంది అని చెప్పి ఐక్యరాజ్య సమితికి చెప్తే ఐక్యరాజ్య సమితి ఆ యుద్ధాన్ని ఎక్కడికక్కడ నిలువరించాలి, ఆపేయాలి అని చెప్పి ఒక రూల్ పాస్ చేసింది. వెంటనే యుద్ధం ఎక్కడిదక్కడ ఆగిపోయింది. ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే వాళ్ళు ఆక్యుపై చేశారో అదే P O K, Pakistan occupied Kashmir. Thirty five percent వాళ్ళు ఆక్యుపై చేశారు. యుద్ధం ఆగిపోయింది, ఎటోళ్ళు అటు వచ్చారు. వచ్చేసిన తర్వాత ఇక ఆ రోజు నుంచి pakistan జమ్మూ అండ్ కాశ్మీర్ని తనలో విలీనం చేసుకోవాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తాను, ప్రతిసారి అటాక్ చేస్తానే ఉంది. ఈ మధ్యకాలంలో jammu and kashmir కొంచెం డెవలప్ అయింది, టూరిజం పెరిగింది, కొంచెం ఇన్కమ్ వస్తూ ఉంది. జమ్మూ అండ్ కాశ్మీర్కి ఇన్కమ్ వస్తూ ఉంది. ఆ వస్తున్న ఇన్కమ్, ఆ జరుగుతున్నటువంటి డెవలప్ భరించలేక ఇది మా దేశంలోనే ఉంటే ఈ డబ్బులన్నీ మాకే వస్తాయని చెప్పి ఒక ప్లాన్ చేసుకుంది. ఆల్రెడీ బలూచిస్తాన్ని అలానే చేసింది. బలూచిస్తాన్లో ఉన్నటువంటి పెట్రోలు, గ్యాసు, ఖనిజ వనరులు, అక్కడ దొరికేటువంటి కొన్ని కొన్ని వాల్యుబుల్ ఐటమ్స్ అన్నీ pakistan దోచేసుకుంది. బలూచిస్తాన్ని ఒంటరి చేసింది, బలూచిస్తాన్కి డెవలప్మెంట్ లేకుండా చేసింది. మీరు జమ్మూ అండ్ కాశ్మీర్ని కూడా అలాగే చేసే ప్రయత్నంలో దీన్ని ఆక్యుపై చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, కొంత ఇన్కమ్ సోర్స్ కూడా ఉంది కదా జమ్మూ అండ్ కాశ్మీర్లో అని ప్లాన్ చేసి అప్పటి నుంచి గొడవలు చేస్తూనే ఉన్నారు, కలిపేసుకుందామని అనుకుంటూనే ఉన్నారు. కానీ అది జరగకుండా ఎప్పటికప్పుడు మన భారత గవర్నమెంట్ వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్తూనే ఉంది. వాళ్ళు అటాక్ చేసిన ప్రతిసారి అంతకు వంద రెట్లు స్పీడ్తో మనం అటాక్ చేస్తాం. అంటే ఈ చంపుకోవడం ఈ చంపుకోవడమేనా దీనికి పరిష్కారం అంటే ఇది మనం స్టార్ట్ చేయలేదు, వాళ్ళే స్టార్ట్ చేశారు. సో వాళ్ళే ఆపాలి. వాళ్ళు ఆపేంతవరకు మనం చేస్తూనే ఉంటాం. మనమేమి అంటే చరిత్రలో ఎక్కడా లేదు మన భారత్ వెళ్ళి pakistan మీద అటాక్ చేసింది, అంతమందిని చంపేసింది అని చెప్పుకోవడానికి అసలు లేదు ఆస్కారం. ఎందుకంటే వాళ్ళు అటాక్ చేసిన తర్వాత మనం అటాక్ చేసాం. అంతకుముందు పుల్వామా దాడి, తర్వాత మొన్న పెహల్గామ్ అటాక్, ఇలాంటివన్నీ వాళ్ళే స్టార్ట్ చేశారు, మనం స్టార్ట్ చేయలే. సో ఇప్పుడు అయితే జమ్మూ అండ్ కాశ్మీర్ని ఆక్రమించుకోవాలనేది pakistan ఆలోచన. అది ఆల్రెడీ రాజా హరి సింగ్ మాకు డాక్యుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ మీద సంతకం చేసి విలీనం చేశాడు కాబట్టి అది మాదే అనేది మన ఆలోచన. వాస్తవంగా అది మనదే, వాళ్ళు ఆక్రమించుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి pakistan కి india కి ఉన్నటువంటి వార్ nineteen forty seven నుంచి జరుగుతుంది. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.